నా పేరు అన్నపూర్ణ అండి, వెల్దుర్తి.
మీ ఊరు?
మా ఊరు అచ్యుతాపురం అండి.
ఓకే. మీ ఊర్లో మండపేట నియోజకవర్గం నుండి ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
వస్తుంది. జగన్ పార్టీ వస్తే బాగుంటుందండి.
జగన్ పార్టీనేనా?
అన్నిటికీ కూడా మాకు చాలా బాగుంటుందండి.
ఉమ్,
పద్దెనిమిది ఏళ్ళు పడుతున్నాయండి.
ఉమ్,
హాస్పిటల్లో కూడా దగ్గరగా బాగున్నదండి. అన్నీ బాగా చూస్తున్నారు.
ఉమ్,
మాకు రజ్జిగిలం అండి మేము.
ఉమ్.
అయితే మాకు పదివేల రూపాయలు పడుతున్నాయి, ఇంటికి తెచ్చిస్తున్నారు, వస్తున్నాయండి.
సంక్షేమ పథకాలు వస్తున్నాయా?
ఇంటికి తెచ్చిస్తున్నారండి. వాలంటీర్ కూడా చాలా బాగా చూస్తున్నారండి తెచ్చి.
ఉమ్. సో మీ ఎమ్మెల్యే గారు తెలుసా మీకు?
కోట త్రిమూర్తులు గారు
ఆ, ఓకే. తో- త్రిమూర్తులు గారు మీ ఊరికి ఏమేం చేశారు?
అన్ని రోడ్లు అవి బాగా వేస్తున్నారండి. హాస్పిటల్లో అది కట్టించారండి.
ఉమ్. కానీ ప్రస్తుతం మీకు ఉన్నటువంటి ఎమ్మెల్యే జోగేశ్వరరావు గారు కదా, ఆయన ఏం చేశారు? ఆయన పనులు ఏమేమైనా చేశారా అభివృద్ధి?
ఆయన ఏమీ చే ఆయన ఏమీ చేయలేదండి.
ఉమ్, మరి
మాటలైతే చెప్పి వెళ్ళారండి, ఇచ్చేస్తాం ఇచ్చేస్తాం అని చెప్పారు కానండి, ఏమీ చేయలేదండి.
ఉమ్, ఏమి చేయలేదా?
ఏమి చేయలేదండి.
మరి ఇప్పుడు ఎమ్మెల్యేగా తోట త్రిమూర్తులు గారు నిలబడుతున్నారు, ఆయన మీద మీ అభిప్రాయం ఏంటి? ఎవరిని గెలిపించుకుంటారు, జోగేశ్వరరావు గారినా తోట త్రిమూర్తులు గారినా?
కోట త్రిమూర్తులు గారిని గెలిపించుకుంటే బాగుంటుంది పరిపాలన అని చూస్తాం. అన్నీ కూడా బాగా జరుగుతున్నాయండి జగనన్న వచ్చాక.
ఉమ్,
పిల్లల చదువులకి కూడా డబ్బులు బాగా వేసారండి.
ఉమ్.
విద్యా దీవెన అది పాప ఉందండి, ఒక పాప.
మీ ఇంట్లో ఉన్నారా, పిల్లలు ఉన్నారా? ఏమేమి వచ్చాయి మీ పిల్లలకి?
అదండి విద్యా దీవెన అండి. అమ్మఒడి అయితే రాలేదండి, కాలేజీకి వెళ్ళిపోయిందండి.
ఉమ్.
ఇప్పుడు విద్యా దీవెన ఏదో వస్తుందంటండి. మూడు సార్లు పడ్డాయంటండి, మళ్ళీ పడతాయని అంటున్నారండి.